నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకుని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన యెడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. రెండవ దినవృత్తాంతములు ఏడవ అధ్యాయం పద్నాలుగవ వచనం. ప్రభువు పేరు పెట్టబడిన స్త్రీలు కాని పురుషులు కాని అసలు పొరపాటు చెయ్యని వారుగా మనలో ఎవరైనా ఉంటున్నారా? మన దేవుడు క్షమించడానికి సిద్ధమైన వాడు. ఎంత దయ! మనం ఎప్పుడు పాపంలో పడినప్పటికీ వెంటనే క్షమాపణకే రోదిస్తూ ఆయన కృపాసనం దగ్గరకు పరిగెత్తుకుని వెళ్ళాలి. అంత గొప్ప ప్రేమను అనుభవించిన తర్వాత కూడా మళ్లీ మళ్లీ అపరాధాలలో పడుతున్నామనే నిజాన్ని గుర్తించాక మనలను మనం ఎంతగా తగ్గించుకోవాలి? ప్రభువా, నీ ఎదుట మా తలలు వంచి వాటిని ధూళిలో ఉంచుతున్నాం. కృతజ్ఞతాహీనులుగా ఉన్నాం. అయ్యో, ఇంతగా కృప పొందిన మాలాంటి వాళ్లలో ఏడింతల పాపం ఉందని పదిమంది చెప్పుకుంటున్నారు. తరువాత మనం ఆయన్ని కనికరాన్ని వేడుకోవాలి. ప్రతి పాపపు మురికిని కడిగి పవిత్రపరచమని విజ్ఞాపన చెయ్యాలి. పాపపు అధికారం నుండి విడుదల కలుగచేయమని మొర్రపెట్టాలి. ప్రభువా, ఇలాంటి పరిస్థితిలో చేసిన ప్రార్థన కూడా ఆలకించు. మా మొరలు వినకుండా నీ చెవులు మూసుకోవద్దు. ఇలా ప్రార్థిస్తూ మనం దేవుని సముఖాన్ని వెతకాలి. మనం చేసిన అపరాధాల వలన ఆయన మనలను విడిచిపెట్టేశాడు. కాబట్టి మనం తిరిగి ఆయనను చేరుకునేలా ఎంతగానో బ్రతిమాలుకోవాలి. ప్రభువా, మమ్మల్ని నీ కుమారుడైన యేసుక్రీస్తులో చూడు. నీ సేవకులేడలా నీ ప్రసన్నత చూపించు. ఈ విధంగా ప్రార్థన చేస్తూ మనం ప్రతి విధమైన చెడుగును విడిచి ప్రభువు తట్టు తిరగాలి. మనం పాపానికి వీపు చూపించకపోతే దేవుడు మనకు తన ముఖాన్ని చూపించడు. ప్రార్థన ఆలకించే విషయంలో మూడు పేటల వాగ్దానం ఇచ్చాడు దేవుడు. ప్రార్థనను విని క్షమించి స్వస్థపరుస్తాడు. మా తండ్రి, మా ప్రభువైన యేసుక్రీస్తు నామం బట్టి ఇప్పుడే వాటిని మాకు అనుగ్రహించు.